హాయ్ నమస్తే అందరికీ. చేపలు మంచిగున్నాయి కదా. అయితే వర్షాకాలం వచ్చిందంటే మా ఊళ్ళో చేపలకైతే కొదవ ఉండదు. అంటే గట్టిగా వరద రావాలన్నట్టు. ఎందుకంటే మా ఊరు ముందు మా ఊరు ముందు ఒక చెక్ డ్యామ్ ఉందన్నట్టు పక్క ఊర్లో. ఇక బాగా పోతుంటే ఫుల్ చేపలు వస్తాయి. అక్కడనైతే ఇక మామూలుగా కాదు, ఊరు జనం అంతా వేరే ఊర్ల నుంచి టాటా ఏసి మన ఆటోలు వేసుకొని వచ్చి మరీ పట్టుకొని పోతారు. ఇక ఇదైతే చిన్నదే, మా ఇంటి వెనక ఉంటుంది కుంట అంటాం మేము, ఊరకుంట అంటాము. ఇక అక్కడ కూడా వరద వచ్చి మత్తడి వస్తుంది కదా, మత్తడిలో ఎదురెక్కుతాయి చేపలు. ఇక ఈ చేపలు మీరు చూస్తున్నారు కదా, ఈ చేపలని మేమైతే పాంప్లెట్లు అంటాము, తినము మేము అసలు. ఇవి ఎక్కువ శాతం హైదరాబాద్లలో హోటల్స్లలో వాటిలలో ఈ బార్లలో ఈ ఫ్రై పీసులు పెడతారు చూసారా చేపలు, అవే ఇవి. కాకపోతే కర్రీ వండుకుంటే అంత టేస్ట్ ఉండవు, కొందరు తింటారు కానీ మేమైతే అసలు మా ఊళ్ళో ఎవరు తినను కూడా తినరు. ఇక అందుకే అక్కడ చాలా చేపలు ఉన్నా కూడా మేము పట్టలేదు అన్నట్టు. ఇక ఎవరైనా అవసరమైతే ఇట్లా ఏమైనా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు అట్లా సరదాగా పట్టుకుంటాం. ఇక అది మామూలుగా అయితే ఎక్కువ శాతం అయితే మన ఇక బొమ్మలు కదా, కొరమేళ్ళు అయితే బాగా తింటారు కదా, అవైతే మంచిగా బాగా వరదలు వచ్చినప్పుడే దొరుకుతాయి అన్నట్టు అవి. అట్లా మీ సైడు మీ ఊళ్ళో ఇట్లా ఏమైనా చేపలు దొరుకుతాయా, పడతారా? చేపలు పట్టడం మజా అనిపిస్తుంది నిజంగా, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ ఉంటుంది ఊర్లలో చేపలు పడితే. బాగా ఎంజాయ్ చేయొచ్చు దోస్తులు ఇట్లా అందరం కలిసిపోతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా గాలాలతో పడితే ఇంకా పడ పడుతుంటే మంచిగా అనిపిస్తుంది, ఖాళీ అంటే పడకపోతే జరిగే డిసప్పాయింట్ అనిపిస్తుంది. కానీ ఇక అట్లా దోస్తులతో పోయి ఫుల్ టైంపాస్ చేసేది ఇక ఊర్లలో పోతే. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. Thank you, bye.